Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ration కార్డులను రద్దు చేస్తూ ప్రభుత్వం ఒక ప్రకటన జారీ చేసింది. దాని గురించి వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మీరు కూడా చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకుంటారు. Let's get into the video. ఆంధ్రప్రదేశ్లోని ration కార్డుదారులకు ప్రభుత్వం కీలక హెచ్చరికలు జారీ చేసింది. ration card లబ్ధిదారులు వరుసగా మూడు సార్లు ration తీసుకోకుంటే కార్డు రద్దు అవుతుందని స్పష్టం చేసింది. అంతేకాదు, ఈకేవైసీ పూర్తి చేయకపోయినా కూడా ration card రద్దు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అనర్హులకు కూడా ration కార్డులు ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. ఇలాంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం అర్హులకే ration కార్డులు అందజేసేలా చూడాలని నిర్ణయించింది. అనర్హులను ఏరివేసేందుకు ప్రభుత్వం కఠిన నిబంధనలను అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఈ నిబంధనలను తెరపైకి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత తీసుకువచ్చేందుకు అటు కేంద్రం, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. ఈ క్రమంలో ఈకేవైసీని తప్పనిసరి చేశాయి. రాష్ట్రంలో ఈకేవైసీ ఆధారంగా ఈ కార్డులు అందిస్తున్నారు. ఈకేవైసీ పూర్తి కాని వారి స్మార్ట్ కార్డులను అధికారులు నిలిపివేస్తున్నారు. ఇదిలా ఉంటే దేశంలోనే తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం ఈకేవైసీ చేసిన ఏకైక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పుకొచ్చారు. ఈ నెల పదిహేను నుంచి అన్ని జిల్లాల్లో స్మార్ట్ ration కార్డులు పంపిణీ జరుగుతుందన్నారు. స్మార్ట్ కార్డుల్లో కొన్ని చోట్ల తప్పులు ఉన్నట్లు తమ దృష్టికి వచ్చాయని, అయితే ఈకేవైసీ ఆధార్ ఆధారంగా తాము కార్డులను ముద్రించామని, పేర్ల మార్పు, చిరునామాల మార్పులు చేసుకోకపోవడం వల్లే ఈ తప్పులు జరిగినట్లు సమాచారం ఉందన్నారు. పోర్టబిలిటీ ఉన్నందున సరుకులు ఏ ration షాప్ నుంచైనా తీసుకునే అవకాశం ఉందన్నారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి ఇప్పుడు కార్డులు ప్రజలకు అందిస్తున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. మరోవైపు రాష్ట్రంలో వరుసగా మూడు నెలలు ration తీసుకోని వారిని కూడా అనర్హులుగా పరిగణించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మూడు నెలలు వరుసగా ration తీసుకోకపోతే వారి కార్డులను రద్దు చేసే ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఇకపై ration card లబ్ధిదారులు అంతా తప్పనిసరిగా సరుకులు తీసుకోవాలని అధికారులు సూచించారు. ఈ విషయాన్ని ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. మూడు నెలలు వరుసగా ration తీసుకోకుంటే ration card రద్దు అవుతుందని, అయితే ఆ తర్వాత సచివాలయాలకు వెళ్లి సరైన సమాచారం ఇస్తే మళ్లీ ration card యాక్టివేట్ అవుతుందని చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై కార్డులు రద్దుకు సంబంధించి తమకు దరఖాస్తులు వచ్చాయని, స్థానిక తహసీల్దార్ దీనిపై పరిశీలన చేసిన తర్వాత అర్హత ఉంటే మళ్లీ కార్డులు పునరుద్ధరిస్తామని పేర్కొన్నారు. రాష్ట్రంలో నాలుగు పాయింట్ నలభై రెండు కోట్ల మందికి ప్రతి నెల రేషన్ను సరఫరా చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. మరోవైపు ration కార్డుల్లో మార్పులు, చేర్పులకు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు అవకాశం ఇచ్చింది.
ఈ మేరకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు ration షాపుల ద్వారా తెల్ల ration కార్డుదారులకు పారదర్శకంగా బియ్యం తదితర సరుకుల పంపిణీ చేయడం జరుగుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. నూతన సాంకేతికతతో క్యూఆర్ కోడ్ కలిగిన స్మార్ట్ ration కార్డులను కొన్ని చోట్ల ఎనభై ఐదు శాతం, మరికొన్ని చోట్ల తొంభై ఐదు శాతం షెడ్యూల్లో పేర్కొన్న ఆయా జిల్లాల్లో ration షాపుల వద్ద, గ్రామ, వార్డు సచివాలయాల్లో అందించడం జరిగిందని తెలిపారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా వృద్ధులకు ఇళ్లకు వెళ్లి ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. నాలుగు దశల్లో ఒక కోటి నలభై ఐదు లక్షల స్మార్ట్ కార్డుల పంపిణీ ఆయా ration కార్డుల దుకాణాల వద్ద, గ్రామ, వార్డు సచివాలయాల వద్ద పంపిణీ చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. ration కార్డులో మార్పులు చేయాల్సి వస్తే సచివాలయాల్లో దరఖాస్తులు చేసుకోవాల్సి ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదుపాయం అందుబాటులో ఉంటుందని స్పష్టం చేశారు. వచ్చే వారం నుంచి మనమిత్ర యాప్లో కూడా కార్డులో మార్పులకు దరఖాస్తు చేసుకోవచ్చునన్నారు. ration షాప్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనుకుంటే ఆయా షాపు వద్ద ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ను మీ ఫోన్లో స్కాన్ చేసి అక్కడ మీకు కలిగిన ఇబ్బందిని తెలియజేయవచ్చునన్నారు. నవంబర్ ఒకటవ తేదీ నుంచి నామినల్ ఫీజు ముప్పై ఐదు రూపాయలు చెల్లిస్తే కొత్త స్మార్ట్ ration కార్డులు పోస్టల్ శాఖ ద్వారా రిజిస్టర్ పోస్ట్లో ఇంటికి పంపిస్తున్నామని వెల్లడించారు. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మాత్రం ఉచితంగా నిర్దేశించిన ప్రాంతాల్లో ఈ స్మార్ట్ కార్డులు అందిస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పుకొచ్చారు. ఇదండి వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.